రోజులో చాలాసార్లు నేను ఇలా ఉండాలి, నేను ఇలా చెయ్యాలి, నేను ఫెయిల్ అవ్వకూడదు, నేను ఖచ్చితంగా పాస్ అవ్వాలి, ఇలాంటి should, must, ఖచ్చితంగా నేను ఇలాగే ఉండాలి అనే మాటలు చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. Albert Ellis అనే అమెరికన్ సైకాలజిస్ట్ ఏమంటారంటే, మన జీవితంలో ఎక్కువ షుడ్స్ అండ్ మస్ట్స్ అనే వాటిని ఉపయోగిస్తే అవి మనకి ప్రెషర్ క్రియేట్ చేస్తాయి. అవి వినడానికి మోటివేషనల్ వర్డ్స్ లాగా ఉంటాయి, కానీ
మనల్ని ఇబ్బంది పెట్టే మూడు ఖచ్చితాలు లేకపోతే తప్పనిసరి అని మనం అనుకునే విషయాలు ఏంటంటే, నేను ఖచ్చితంగా బాగా చేయాలి, ఇతరుల ప్రశంసలు పొందాలి, లేని పక్షంలో నేను ఎందుకు పనికిరాను, ఇతరులు నాతో ఖచ్చితంగా మంచిగా న్యాయంగా నేను కోరిన విధంగా ప్రవర్తించాలి, లేని పక్షంలో వారు చెడ్డవారు, శిక్షకు అర్హులు. జీవితం తప్పనిసరిగా సులభంగా ఉండాలి, అసౌకర్యం లేకుండా బాధ లేకుండా ఉండాలి. ఈ మూడు ఖచ్చితంగా తప్పనిసరిగా అని మనం అనుకునే విషయాల వల్ల మనకి జీవితంలో చాలా మానసిక ఒత్తిడికి గురవుతాము అని Albert Ellis ప్రపోజ్ చేశారు. కౌన్సిలింగ్లో వన్ సైజ్ ఫిట్స్ ఆల్ అంటే అందరికీ ఒకటే కుదురుతుంది అనే రూల్ ఎక్కడా లేదు. సో ఈ Cognitive Restructuring అంటే మన ఆలోచనలు మార్చుకునే విధానము. కొంతమందికి అది చాలా హెల్ప్ అవుతుంది, కొంతమందికి అది సెట్ అవ్వకపోవచ్చు. సో ఈ ఆలోచన విధానం మీకు హెల్ప్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. చాలాసార్లు మనం పిల్లలకి నువ్వు ఖచ్చితంగా పాస్ అవ్వాలి, నీకు ఇన్ని మార్క్స్ రావాలి అని మనం చాలా తప్పనిసరిగా ఖచ్చితంగా అని రూల్స్ పెడుతుంటాం. అలా చేసినప్పుడు ఎంతోమంది పిల్లలు తమ ప్రాణాలు కోల్పోవడం మనం చూసాం. అలా కాకుండా ఒకవేళ మన పిల్లలు అంత సెన్సిటివ్గా ఉంటే, నువ్వు బాగా చదివావు, నువ్వు విజయం సాధించగలవని ఆశిస్తున్నాము, తప్పులు జరిగినా వాటి నుంచి నేర్చుకోగలవు అన్నటువంటి ఆలోచన విధానాన్ని మనం మార్చుకోగలిగితే మనం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకొకటి, ఈ మధ్యలో ఎక్కువగా ఈ ఫిల్టర్స్ వీడియోస్లో ఫొటోస్లో పర్ఫెక్ట్గా కనిపించాలి అనే థాట్ని మనం ఎలా మార్చుకోవచ్చు అంటే, నాకు ఉన్న విలువ నా రూపంతో నిర్ణయించబడదు, నేను నా రూపానికి మించిన మనిషిని అని మనం పిల్లలకి కానీ చెప్పగలిగితే వాళ్ళు maybe pre teens or teens or adolescence ఏజ్లో మనం ఈ థాట్ ప్రాసెస్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే, వాళ్ళు నన్ను సమానంగా చూడాలి, తప్పకుండా వేరే వాళ్ళు నాకు వాల్యూ ఇవ్వాలి అనే థాట్ని మనం కాగ్నిటివ్ రీస్ట్రక్చరింగ్లో ఎలా మార్చుకోవచ్చు అంటే, వాళ్ళు నన్ను సమానంగా చూస్తే నాకు ఇష్టమే, కానీ అలా చేయకపోయినా నేను దాన్ని తట్టుకోగలను. ఇలాంటి థాట్ ప్రాసెస్ని మనం ఎంకరేజ్ చేస్తే మేబీ బుల్లీయింగ్ నుంచి ఓవర్కమ్ చేయొచ్చు. లేకపోతే సడన్గా కంట్రీస్ చేంజ్ అయినప్పుడు అక్కడున్న రేసిజం నుంచి మనం కానీ మన పిల్లలు కానీ ఇలాంటి థాట్ ప్రాసెస్ని ఎంకరేజ్ చేస్తే లైఫ్ని మెంటల్ డిస్ట్రెస్ లేకుండా లీడ్ చేయగలడానికి హెల్ప్ అవుతుంది.
ఈ Shoulds అండ్ మస్ట్ అనే మాటల్ని మనం జెంటిల్గా రీప్లేస్ చేయాలి. అంటే నేను ప్రతిసారి గెలవాల్సిందే అని అనుకుని ఒకవేళ ఫెయిల్ అయితే మనం బ్రేక్ అయిపోతాం. సో అలా కాకుండా నేను నా శాయశక్తులా ప్రయత్నిస్తాను, ఫెయిల్ అయినా పర్వాలేదు, నేను నేర్చుకుంటాను అనే హెల్దీ మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవడమే Cognitive Restructuring అంటారు.
సో మనం రోజు మాట్లాడే మాటల్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఖచ్చితంగా చెయ్యాలి, లేకపోతే తప్పకుండా ఇలాగే జరగాలి అనే విషయాలు ఉంటే మనం దాన్ని Cognitive Restructuring అనే టెక్నిక్ యూజ్ చేసి చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మీ లైఫ్ జర్నీలో ఈ కాగ్నిటివ్ రీస్ట్రక్చరింగ్లో ప్రొఫెషనల్ గైడెన్స్ కావాలి అనుకుంటే మా వెబ్సైట్కి వెళ్ళి సెషన్ బుక్ చేసుకోండి. I'll see you there.